శ్రీ మచ్చేంద్రనాథుడు శాబర మంత్రములను సృష్టించుట. వైదిక మతంలో సప్తకోటి మంత్రాలుంటుండగా ఈ శాబర మంత్రాల అవసరం దేనికి వచ్చింది? మన చరిత్రకారులు నవనాథ చరిత్ర వంటి మంచి విషయాలను సూత్రబద్ధం చేయలేదు. మచ్చేంద్రనాథుడు గొప్ప ఆవిష్కర్త. మన దేశంలో నిజమైన చరిత్ర ఎప్పుడూ రాయబడలేదు. దేశ ఔన్నత్యాన్ని నిలిపే వ్యక్తులను గుర్తుపెట్టుకోలేదు. వీరు చెప్పే చరిత్రంతా ఆర్యులు, ఇరానీలు, గ్రీకులు, పాస్తియన్లు, సిథియన్లు, కుషన్లు, అరబ్బులు, తురుష్కులు, పోర్చుగీసు, డచ్చి, ఫ్రెంచి, బ్రిటిష్ జాతీయులు, ఇలా ఒకరి తరువాత ఒకరు చేసిన వరసదాడులు తప్ప ఈ దేశానికి జాతీయ చరిత్ర లేదు, జాతీయ సైన్యం లేదు, విదేశీ దురాక్రమణలపై జాతీయ ప్రతిఘటన లేదు. ఈ దేశంలో రాజులు పరస్పరం కలహించుకొని పరస్పరం ఇతర దేశాల రాజులతో చేతులు కలుపుతూ ఉంటారు. పన్నెండవ శతాబ్దం చివరిలో మహమ్మద్ గోరి మనలో ఒక రాజు జయచంద్రుని ఆహ్వానం మీదట దైవదూతలాగా అట్టే దండెత్తి వచ్చి ఇట్టే పృథ్వీరాజ్ చౌహాన్ని ఓడించగానే భారతదేశము అవలీలగా ముస్లిముల వశమైపోయింది. పన్నెండు వందల ఆరులో ఢిల్లీ సుల్తానేట్ స్థాపన మొదలుకొని పదిహేడు వందల ఏడులో మొఘల్ పాదుషా ఔరంగజేబు మరణం దాకా దేశంలో మహమ్మదీయుల పరిపాలన నిరాఘాటంగా సాగింది. ఇది వీళ్ల చరిత్ర ధోరణి. నిజమైన చరిత్ర ఎప్పుడూ రాయబడలేదు. మనం చదువుకునే మన దేశ చరిత్ర నిజమైనది కాదు. చరిత్ర ఎప్పుడూ ఏమీ సృజించని వారి పేర్లను, హంతకుల పేర్లను, నాశనం చేసే వాళ్ల పేర్లను మాత్రమే లెక్కిస్తుంది. మత్స్యేంద్రుడు గొప్ప ఆధ్యాత్మికవేత్తే కాదు, వైజ్ఞానికుడు కూడా. మానవజాతి నమోదు చేసిన ప్రతి ప్రారంభ కథలో తొలి అధ్యాయంలో మొదటివాడు ఒక్కడు. ఆ ఒక్క మనిషి దేనికి లొంగనివాడు. ఆ మొదటివాడు ఏ పరిస్థితులకు చెలించకుండా నిలబడి ఉంటాడు. అతడి ఆధ్యాత్మిక ప్రయాణంలో అడుగు మొదటిది, బాట కొత్తది, చూపు సొంతది. మత్స్యేంద్రనాథుడు గొప్ప స్రష్ట. గొప్ప స్రష్టలంతా చింతనాశీలురు, కళాకారులు, శాస్త్రవేత్తలు, ఆవిష్కర్తలు. మత్స్యేంద్రనాథుడు దేశమంతటా సంచరిస్తూ ఖండాంతరాలకు వెళ్ళి సిద్ధులను, సిద్ధమార్గాలను స్థాపిస్తూ ఎనభై నాలుగు మంది సిద్ధుల ఆవిష్కరణకు కారకుడైనాడు. వజ్రయాన బౌద్ధులకు మార్గదర్శిగా నిలిచాడు. అనేక విద్యలను ఆవిష్కరించి అవలోకేతేశ్వరుడుగా కీర్తింపబడ్డాడు. టిబెటన్ బౌద్ధ గ్రంథాల ద్వారా, నేపాల్ సాంప్రదాయ గ్రంథాల ద్వారా మనకి ఈ విషయాలు తెలియవస్తాయి.
శ్రీ మచ్చేంద్రనాథుడు ఆధ్యాత్మిక విద్యల అక్షయ పాత్ర. సిద్ధులు ఎప్పుడూ దేని మీద ఆధారపడరు. స్వయం సమృద్ధం, స్వయం శోధకం, స్వయంభువమై ఉండటమే సిద్ధుల శక్తి రహస్యం. మచ్చేంద్రుడు తన సాధన కోసం తాను జీవిస్తూ తన సాధన పరిశోధన ద్వారా అనేక లోహాలు, బంగారము, వెండి, రాగి, ఇత్తడి లాంటి లోహాలను పరిశోధించి మానవజాతి వికాసాల వైభవం కోసం వస్తువులను సృష్టించగలిగాడు. ఇలాంటి మనుషులతో ప్రపంచమంతా నిండిపోవాలని ఆశపడ్డాడు. Nepal, Tibet, China, Mongolia, Kazakhstan, Afghanistan, Iran, Syria, Spain, Egypt మధ్యధరా సముద్ర ప్రాంతాల్లో సంచరించినట్లుగా సంప్రదాయ గ్రంథాలు తెలియచేస్తున్నాయి. స్పెయిన్, ఈజిప్ట్, లిబియా, మొరాకో ప్రాంతాల్లో మచ్చేంద్రనాథుణ్ణి పరుసవేదిగా పిలిచారు. ఆయా ప్రాంతాలలో పరుసువేదానికి సంబంధించిన ప్రకృతి విద్యలను అనేకులకు బోధించారు. ఈనాడు మహాఆవిష్కరణ చేసిన నవనాథులను జానపద దేవుళ్లులాగా సాధారణ ప్రజలు పూజిస్తున్నారు. ఉత్తరాఖండ్ ప్రాంతంలో గురు గోరఖనాథుని దేవతలకు మానవులకు గురువుగా కీర్తించి పూజిస్తారు. దేవతలను మించిన శక్తివంతులైన నవనాథుల చరిత్ర గ్రంథాలు ఏ ఒక్క గ్రంథము పరిశీలనాత్మకంగా లేకపోయినప్పటికీ కథను మాత్రం మార్చలేదుగాని కొందరు దేవతలను మాత్రం కల్పిత పాత్రలుగా దిగుమతి చేసుకున్నారు. నవనాథుల ఔన్నత్యాన్ని తగ్గించి శక్తివంతమైన నాథ్ సాంప్రదాయానికి మాదేవుడు కృపాకటాక్షాలు ఉన్నాయి అని ప్రకటించుకున్నారు. నాకు సుదీర్ఘమైన నాథ్ సాంప్రదాయ అనుబంధం ఉన్నది. నేను పరిశోధించాను. ఆ చెత్త చాలా వరకు తొలగించాను. ఎట్టి పరిస్థితుల్లో అసత్యాలకు తావు ఇవ్వని కథను అందించాలనుకుంటున్నాను. పరమశివుని తరువాత నవనాథ సిద్ధులకు మూలస్తంభము మచ్చేంద్రనాథుడు మాత్రమే. మిగతా దేవతలు పాత్రానుగుణంగా వచ్చిపోయారంతే. నవనాథులు స్వయం శక్తితోనే ఈ దేవతలందరినీ ఒడిసిపట్టి తమ భక్తులకి సమర్పించారు. ఇక మచ్చేంద్రుడు శాబర పద్యాలను రాయవలసిన సమయం ఆసన్నమైనది. పరమశివుని స్థిరమైన మంగళాకార విలాసముతో ఆయన ముఖపద్మము నుండి వెలువడిన సునిశితమైన యోగమార్గంలో ప్రవేశించి ఇంద్రియాలతో గ్రహించదగని దివ్యమంగళ స్వరూపాన్ని ధరించి ఉన్న గొప్ప తేజోనిధి యోగులు అవధూతలు రహస్యంగా గ్రహించే మంగళాకారమైన భీకరమైన ఈశ్వర దివ్య విభూతి యోగ ప్రభావం వల్ల బాహ్యాభ్యాంతరాలలో అణువణువులో విశ్వవ్యాప్తంగా విరాట్ రూపంగా తేజోమయమై కోరికలన్నీ తీరగా మచ్చేంద్రనాథుడు యోగమార్గంలో ప్రవేశించిన చిత్తముతో బ్రహ్మాండ వ్యాప్త దేహంగా తనకు తాను పరిచయమవుతున్నాడు సదా.
ఇలా ఆత్మారామ పంజర విలీనుడైన మచ్చేంద్రనాథుడు ఇప్పటి వరకు పరమశివుడు అనుగ్రహించిన భౌతిక పారమార్థిక విద్యలన్నీ సాధిస్తూ నిరూపిస్తూ తాను ఒక్కడుగా ఉండి సంచరిస్తూ తాను ఎక్కడికి వెళ్ళినా పరమశివుని వలె ప్రజలను, జంతువులను, ప్రకృతిని ప్రేమాదరాలతో చూసెడివాడు. మచ్చేంద్రనాథుడు అప్పటికే హఠయోగం ద్వారా వందల సంవత్సరాలు జీవించి ఉన్నాడు. వారు కాయకల్ప సిద్ధిని కూడా సాధించారు. ఈ సృష్టిలో పంచభూతములు ఉన్నంత వరకు మచ్చేంద్రనాథుడు సజీవంగా ఉంటాడని శివుని వాగ్దానము. ఈ మచ్చేంద్రనాథుడే ఆదినాథుడు, మొదటి నాథుడు. మచ్చేంద్రనాథుడు సదా భూమిపై సంచరిస్తూ మహావ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మహావ్రతమనగా పన్నెండు సంవత్సరాలు చేసే వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించేవారు జాతి, దేశ, కాల, సమాధి భేదాలు లేకుండా అహింస, సత్యము, ఆస్తేయము, బ్రహ్మచర్యము, అనుగ్రహం అనే నియమాలను అనుష్ఠించడం. ఇవి దేశకాలములకు అతీతములైనవి గనుక సార్వభౌమములు. ఇటువంటి నియమాలన్నిటినీ పాటించడం మహావ్రతమంటారు. పతంజల యోగ సూత్రం సాధనాపాదం ముప్పై ఒకటవ సూత్రం జాతి దేశకాల సమయావచ్ఛిన్నాః సార్వభౌమ మహావ్రతం అన్నారు. కాలక్రమములో శరన్నవరాత్రుల పర్వదినములో చేసే దుర్గా పూజను కూడా మహావ్రతం అంటున్నారు. మరికొందరు అరుణోదయ కాలంలో చేసే మాఘస్నానాన్ని కూడా మహావ్రతం అంటున్నారు. అలా వ్రతానుష్ఠానపరుడై సంచరిస్తూ దేవభూమి అయిన భారతదేశంలో మరలా తిరిగి ప్రవేశించాడు మచ్చేంద్రనాథుడు. భారతదేశము ప్రాచీన కాలము నుండి వివిధ మత సాంప్రదాయాలను కలిగినది. వైదిక మత స్థాపన, అవైదిక మత నిర్మూలనలో భాగంగా శూద్రులు, అతిశూద్రులు మత స్వాతంత్ర్యాన్ని కోల్పోయారు. ఇది మీరు క్రొత్తగా చూచినది కాదు, మేము క్రొత్తగా గమనించినది కాదు. ఎగువ చెప్పిన కారణాలచే, దిగువ చెప్పబోవు కారణాలచే మేమనవలసి వచ్చినది, ఈ కథలో భాగముగా మీరు వినవలసి వచ్చినది. వీరి దురాగతాలను త్రవ్వి తలకెత్తే ఉద్దేశ్యం మాకు లేదు. జరిగినదేదో జరిగినది. ఈనాడు వారు అల్పసంఖ్యాకులుగా బలహీనులుగా ఉండిరి. సృష్టిలో మనుషులెందరో మనుష్యుల ప్రకృతులు అన్ని అయి ఉన్నవి. గాయపడ్డవారు గగ్గోలు పెట్టక మానరు. గగ్గోలు పెట్టకుంటే మరింత గాయం చేస్తారని. దురదృష్టవశాత్తు ఒక జాతి శూద్రులపై డేగ కన్ను వేసింది. డేగ కన్ను సర్వపక్షి సంగాక్షి లోకంలో అక్షీణ తీక్షణత దుర్నిరీక్షమయ్యున్నది. దీని కంటి తేజం ఆవరించిన తోడనే మిగిలిన పక్షుల రెపరెపలు చల్లారా, నరముల పొట్టుజారా, సందుల బంధములు సాగిపోవా, చైతన్యములు మందగింపనట్టే కృంగిపోవును. తెరనోటి మేకపు కంటి పచ్చటి మంట బొగ్గుమనగానే కొండంత కుంజరము కీచుమనుచు తుండమును నాలుగు చుట్టులు చుట్టుకొని అంగిట గ్రుక్కుకొని కాళ్ళులు లటలటలాడ గాయమంతయు కంపమంద ముడుచుకొని ముడుచుకొని వెనక కాళ్ళు మీద కూలబడి ముద్దయైపోయెను. వారి చూపు పడితే శూద్రులు పురుగులై బూడిద కావలసిందే. ఆహా భరతమాత, నవరసాలు కుప్పపోసుకున్నావు నీ గుండెలపైన. అడవి మృగాలను గెలిచిన శూద్రులు మానవ మృగాల ముందు బానిసలైపోయారు. కన్న భూమాత ఒడిలోనే అపవిత్రులైపోయారు. దేవ పూజలకు దూరమై పిశాచాల చేత పీడింపబడ్డారు. బౌద్ధమత ప్రాబల్యాన్ని నిర్మూలించడంలో వైదికులు సఫలీకృతులవుతున్నారు. అహింసాయుధం వారి పాలిట శాపమయ్యింది. దైవ పూజలు చేసే వైదిక ఇతరులను పట్టి పల్లారుస్తున్నారు. ఆ సెగ సహ్యాద్రి పర్వత ప్రాంతాల్లో తపస్సు చేసుకుంటున్న మచ్చేంద్రుల వారికి తాకింది. ఆ మతోన్మాదులు వారి తల నరకాలని ఉద్యమ స్ఫూర్తితో బయలుదేరిరి. వారు మచ్చేంద్రనాథుని సమీపించి తపోలీనుడైన మచ్చేంద్రనాథుని కుత్తిక కత్తిరించడానికి ఉద్యుక్తులు కాగా, అది గమనించిన మచ్చేంద్రనాథుడు కైలాస శిఖర సాదృశ ప్రళయాగ్నిజ్వాలా రోచులీనే కన్నులతో ఆ జటాజూట మండితుడు త్రిశూలం ధరించి మెరుపులా లేచి నిలబడ్డాడు. వారి క్రోధాగ్నిజ్వాలలకు భూతపంచకం గడగడలాడింది. క్రోధోదగ్ధుడై మరల శాంతించాడు మచ్చేంద్రనాథుడు. ఆ మతోన్మాదులు మచ్చేంద్రనాథుణ్ణి నానా పరుష భాషణాలతో, ఓరీ పాషండుడా, హీనజాతి కోపింపదగదు, తపస్సులు ఆచరింపదగదు ఈ పృథ్వీపై. మీ వంటి హీనజాతి దైవనామాన్ని క్షుద్రోపాసనలతో కళంకపరుస్తున్నారు. మీ ఉచ్చరణ వల్ల దేవుడు మలినపడుతున్నాడు. నీ వంటి వాడిని ఖండ ఖండాలుగా ఖండింపదగినది అని ఒకడు కత్తితో కుత్తిక ఉత్తరించబోగా, వాడు కత్తి పైకెత్తి నరకకముందే మచ్చేంద్రనాథుని శిరస్సు మొండెము నుండి వేరై గాలిలో నిలిచింది. మరో ఇద్దరు చేతులు ఖండించబోగా ఆ చేతులు రెండు మచ్చేంద్రనాథుని శరీరము నుండి విడివడి గాలిలో తేలాడాయి. అలా మచ్చేంద్రనాథుని దేహం, పాదాలు, తొడలు, పిరుదులు, ఉదరము, ఛాతీ, భుజాలు, శిరస్సు ఖండ ఖండాలుగా తన శరీరము నుండి విడివడి గాలిలో తారాడుతున్నాయి. మచ్చేంద్రనాథుడు రూపుదాల్చిన యోగమూర్తి. వారు ఖండయోగాన్ని ప్రయోగించి దేహాన్ని ఖండ ఖండాలుగా చేయడంతో ఆ ఉన్మాదులు వీడెవడో మహామాంత్రికుడు అనుకుని అక్కడ నుండి పలాయనం పఠించారు. పారిపోయిన వారు ఊరకుండక ఈ మాంత్రికుని ఎట్లయినా మట్టు పెట్టవలెనని నగరానికి పోయి జరిగిన విషయం రాజుగారికి చెప్పకుండా రాజుగారిని ఒప్పించి సైన్యాన్ని తీసుకుని వలలతో మచ్చేంద్రనాథుణ్ణి బంధించి సజీవదహనం చేయాలని వ్యూహరచన చేశారు.
ఎండిన పొదలు, కట్టెలు, నూనెలు, వలలు, కాగడాలు తీసుకుని సైనికులు ఉద్యుక్తులై రాగా చూశాడు మచ్చేంద్రనాథుడు. ఒక్క హుంకారంతో వాటన్నిటినీ ఆకాశంలో నిలబెట్టాడు. సైనికులు ఉన్మాదులు మాత్రమే నేల మీద ఉన్నారు. ఒక్క క్షణకాలంలో ఏమి జరిగినదో వారికి అర్థం కాలేదు. ఆ నేల మీదున్న సైనికుల ఉన్మాదులపై స్పర్శాస్త్రాన్ని ప్రయోగించాడు మచ్చేంద్రనాథుడు. వారి పాదాలు నేలకి అంటుకుపోయి ఎక్కడి వారక్కడే శిలల్లా నిలబడిపోయారు. వారి కళ్లకు చెవులకు స్పర్శకు మాత్రం స్పర్శాస్త్రాన్ని ఉపసంహరించి వారందరికీ మలమూత్రాల వేగిరతను సృష్టించాడు మచ్చేంద్రనాథుడు. వారు కదలలేరు, వారికి మలమూత్రములు విసర్జన కావు. మలమూత్ర విసర్జన వేగిరత ఆరాటమూ తగ్గదు. అది అట్లుండగా వారిపై భ్రమరాస్త్రాన్ని ప్రయోగించాడు మచ్చేంద్రనాథుడు. ఆ భ్రమరాస్త్ర ప్రయోగం వల్ల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈగలన్నీ వారిపై వాలి వారికి చక్కిలిగింతలు పెట్టసాగినవి. కదలలేరు, మెదలలేరు, ఇంద్రియాలు మాత్రం పనిచేస్తున్నాయి. వారి అవస్థ చిత్ర విచిత్రముగా నుండెను. పైగా వారి వస్త్రాలు కూడా ఊడిపోయాయి. స్పర్శ తెలుస్తుండగా ఈగలు ముసరగా మలమూత్రముల వేగిరతతో వారి పరిస్థితి వర్ణనాతీతంగా ఉంది. వారి నోటి వరకు స్తంభనాస్త్రాన్ని ఉపసంహరించాడు మచ్చేంద్రనాథుడు. అప్పుడు మచ్చేంద్రనాథుడు ఏమందురు సైనికులారా అని అడగగా ఉన్మాదులు సైనికులు శరణు శరణందుము సిద్ధుడా అన్నారు. అయితే నా పేరు మచ్చేంద్రనాథుడు, నా నామాన్ని ముమ్మారు స్మరించుడు, మీరు ఈ మాయ నుండి విముక్తులవుతారు అన్నాడు మచ్చేంద్రనాథుడు. వారు జయహో మచ్చేంద్రనాథ, జయహో మచ్చేంద్రనాథ, జయహో మచ్చేంద్రనాథ అని ముమ్మార్లు అరిచారు. ఈ విచిత్రమైన మాయను చవిచూసిన ఉన్మాదులు సైనికులు ఈతడిని మాయామచ్చేంద్రుడు అన్నారు. అప్పటి నుండి మచ్చేంద్రనాథుడు మాయామచ్చేంద్రుడుగా వాసికెక్కినాడు. ఈ విషయం దేశం నలుమూలలా ప్రాకింది. అప్పటి నుండి వారి తపస్సును ఆటంకపరచటానికి ఎవ్వరూ సాహసించలేదు. అప్పుడు లోకాన్ని గమనించాడు మచ్చేంద్రనాథుడు. సాధారణ ప్రజల్లో దైవారాధన లేదు. దైవ ఆశీర్వాదాలు కోల్పోయిన ప్రజలను దుష్టగ్రహాలు, భూత పిశాచాలు, రోగాలు పీడిస్తున్నాయి. అభాగ్యులకు విముక్తి కలుగజేయాలని సంకల్పించాడు మచ్చేంద్రనాథుడు. ఆ దిశగా వారు కొన్ని వ్యూహరచనలు చేశారు. అభాగ్యులకు దైవశక్తి అంటుపెట్టుకుని ఉండాలని, పూర్వజన్మలో దైవారాధన చేసినవారు మత స్వాతంత్ర్యాన్ని కోల్పోవడం వల్ల గురూపదేశాలు లేక వారి పూర్వజన్మ ఫలం కొనసాగక యోగభ్రష్టులవుతారు. కాబట్టి జన్మార్హులను ఉద్ధరించాలి. వారి వారి ఉపాసనలు వారికి సంప్రాప్తమయ్యేలా చేయాలి. సాధారణ జనుల్లో దైవశక్తి ప్రచోదన మరలా తిరిగి జరగాలి. పారమార్థపు మార్గాలను వారికి సాధించి పెట్టాలి. అభాగ్యులకు రోగాలను తగ్గించి వారిని ఆరోగ్యవంతులుగా చేయాలి. వారికి మూలికా వైద్యాలను కూడా నేర్పాలి. ఈ విధమైన ప్రణాళికలను ఆలోచించాడు మచ్చేంద్రనాథుడు. స్వయం సమృద్ధి, శివానుగ్రహం పరిపూర్ణంగా ఉన్న మచ్చేంద్రనాథుడు భగవతి అష్టభుజ జగదాంబ నివసించే దక్షిణ దిశలో సప్తశృంగ్ అనే పర్వతానికి చేరుకున్నాడు. ఈ సప్తశృంగము భారతదేశంలో మహారాష్ట్రలో నాసిక్ జిల్లాలో దేవదుర్గంలో ఉన్నాయి. సప్తశృంగి అనే పర్వతాలను స్థానికులు ఘాట్లు అని పిలుస్తారు. ఏడు కొండలతో కూడిన కొండల శ్రేణి మహారాష్ట్రలో పశ్చిమ కనుమలలోని సహ్యాద్రి పర్వత శ్రేణిలో భాగం. ఇది నాసిక్ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాదాపు ముప్పై ఏడు మైళ్ళ దూరం అన్నమాట. ఈనాడు ఈ పడమటి కనుమలను గోరఖ్నాథ్ కనుమలు అని కూడా పిలుస్తారు. సహ్యాద్రి శ్రేణిని అజంతా సత్మల శ్రేణి అని కూడా పిలుస్తారు. ఈ శిఖరాల సగటు ఎత్తు నాలుగు వేల ఐదు వందల అడుగులు. దీనికి పశ్చిమాన ఆ సప్తశృంగున్నది. ఈ కొండల పరివాహ ప్రాంతాలలో నూట ఎనిమిది చెరువులున్నాయి. ఈ చెరువులను కుండాలు అని పిలుస్తారు. శ్రీ మచ్చేంద్రనాథుల వారు అక్కడ భగవతీ జగదంబను భక్తితో సేవించి దర్శనం చేసుకున్నారు. జగదాంబను స్తుతించే సమయంలో మచ్చేంద్రనాథుల వారికి తలలో ఒక ఉద్దేశం మేల్కొన్నది. ఆయన జగదాంబకు చేసే స్తుతులలాగానే శాబరమంత్ర విద్యా పద్యాలు రచించాలనే ఆలోచన ఆయన హృదయంలో ఉద్భవించింది. ప్రస్తుత సమాజంలో ఉన్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని దానికి సంబంధించిన దేవతలను అనుసంధించి శాబర పద్యాలను రచించాడు. ఆయా దేవతలను మచ్చేంద్రనాథుడు ఆయన రచించిన శాబర పద్యాలతో కీర్తించాడు, పిలిచాడు దేవతలను. ఆ శాబర పద్యాల నిరూపణకి దేవతలు రాలేదు. ఎందుకంటే మచ్చేంద్రుడు ఆయా దేవతలను ఇత క్రితం ఎప్పుడూ ఆరాధించలేదు, వారి అనుగ్రహాన్ని దీవెనలను పొందలేదు. ఈ సమస్య మార్గాంతరం కోసం తాను రాసిన శాబర పద్యాలతో అష్టభుజ జగదాంబకు నిరాకండంగా అన్నపానాదులు మాని ఏడు రోజుల పాటు సప్తాహ దీక్షతో స్తుతి పద్యాలు, పూజా పునస్కారాలు నడిపాడు. పంచభూతాలను ప్రేరేపించే చిత్ర విచిత్ర ముద్రలను ప్రదర్శిస్తూ ప్రకృతి రూప జగన్మాతను ముక్కుకు తాడు వేసి లాగినట్లుగా ఆకర్షించాడు.
జగదాంబ మచ్చేంద్రనాథుని సమయస్ఫూర్తికి, ధీరత్వానికి, భక్తి ప్రపత్తులకు అష్టభుజ జగదాంబ సంతోషించి మచ్చేంద్రనాథునికి ప్రత్యక్షమై జగన్మాత మచ్చేంద్రనాథునితో ఇలా అంది: ఎందుకు నాయనా నీకీ ప్రయాస? నీవు ధీరుడివి, ధీమంతుడువు కూడా. నీవు సాక్షాత్తు పరమశివుని మానసపుత్రుడివి. నీవు నీ యోగశక్తిని ఫలంగా పెట్టి శివుని ఆజ్ఞతో రుద్రాస్త్రాన్ని ప్రయోగిస్తే ఈ దేవతలంతా నీకు బానిసలవుతారు. నీ కింకరులై నీవు చెప్పిన పని ఏ ప్రయాస నీకు లేకుండా చేసి పెడుతారు అన్నది జగదాంబ. మచ్చేంద్రనాథుడు వినయంతో, అవును మాత, మీ దయతో అది సాధ్యమైనా అది నియంత ప్రవృత్తి అవుతుంది. పైగా అది నా వరకే దేవతలు విధేయులయ్యుంటారు. ఓ మాతేశ్వరి, సమస్త విశ్వాన్ని సృష్టించి నాశనం చేసేది నీవే. సకల జనులు నీ సంతానమే. నీ భక్తులకు